చాక్లెట్లు, బిస్కెట్లు, కేక్లు, స్వీట్లు, ఐస్ క్రీమ్లు తింటారు కానీ మీరు చాలా ఆరోగ్యం, సూపర్ ఫుడ్ అనుకునే ఈ పండు తినడం వల్ల మీ పళ్ళు నాశనం అవుతున్నాయంటే నమ్ముతారా మీరు? నిజంగా ఈ పండు ఒక సూపర్ ఫుడ్. ఇది అద్భుతం అంటారు, అది ఎక్కువ ఇది ఎక్కువ, ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి తినాలని చెప్తారు. కానీ ఇది మీ పళ్ళు పుచ్చేదానికి మ్యాక్సిమం హెల్ప్ చేస్తుంది.
No fat, no oil, no masala.
ఏ పండు తెలుసా అది? చెప్పే ముందు వీడియోని షేర్ చేయండి, అందరు తెలియాలి కదా, మీకు ఒక్కరికే తెలిస్తే అట్ట. ఈ వాట్సాప్ స్టేటస్గా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఒక గంట ఉంటుంది, దాన్ని కొట్టండి, నేను కనిపిస్తా ప్రతి వీడియోలో. పండు ఏందో తెలుసా? ఖర్జూర పండు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎస్, డేట్స్, ఎండు ద్రాక్ష, ఈ రైజన్స్, ఇవి చాలా చాలా స్టిక్కీగా ఉంటాయి. హై కాన్సన్ట్రేటెడ్ షుగర్ కంటెంట్ ఉంటుంది వీటిల్లో. ఇవి పళ్ళల్లో ఇరుక్కుపోతాయి ఈజీగా, అంత ఈజీగా మీ సలైవాతో క్లీన్ అవ్వవు. ఇవి పళ్ళు పుచ్చేదానికి మ్యాక్సిమం హెల్ప్ చేస్తాయి. అలా కాకుండా ఏం చేయాలి? ఇవి తిన్న వెంటనే నోట్లో నీళ్లు పోసుకొని పుక్కలించి ఊసేయాలి. లేదు పుక్కలించి మింగేయండి, ఏం కాదు. రెండు పూట్ల బ్రష్ చేసుకోవాలి. నేను బ్రషింగ్కి ఈ పేస్ట్, సెన్సోరా పేస్ట్ వాడుతున్నా, మీరేం పేస్ట్ వాడుతున్నారో కింద కమెంట్స్లో పెట్టండి. అప్పుడు ఈ ఫ్రూట్స్ నిజంగా సూపర్ ఫుడ్స్ అవుతాయి, లేదంటే బ్యాడ్ ఫుడ్స్ అయి మీ పళ్ళను నాశనం చేస్తాయి.